ఒకప్పుడు పచ్చటి పొలాలతో, పసుపు పూలతో నిండిన ఒక చిన్న పల్లెలో లక్ష్మి అనే చిన్నారి ఉండేది. ఆమె తండ్రి రైతు, తల్లి ఇంటి పనులు చేసుకునే సాదాసీదా కుటుంబం. లక్ష్మి చాలా తెలివైనది, అందరితో మెలిగే మంచి మనసుగల అమ్మాయి. కాని ఒక సమస్య, వాళ్ళ ఇంట్లో అంతగా డబ్బులు లేవు. స్కూల్ ఫీజులు కూడా కష్టం మీద వేసేవారు. ప్రతి ఉదయం కోళ్ల కూయడం మొదలుకొని పొలాలకు వెళ్లే రైతుల కేరింతలు వినిపించేవి. లక్ష్మి స్కూల్కి వెళ్లే ముందు తల్లికి సహాయం చేస్తూ నీళ్లు తేవడం, పశువులకు గడ్డి పెట్టడం చేసేది. గ్రామంలో పాఠశాల చిన్నదే అయినా గురువుగారు ఎంతో మనసుతో పిల్లలకి బోధించేవారు. లక్ష్మి ఎప్పుడూ క్లాసులో మొదటి ర్యాంక్ తెచ్చేది. ఒకసారి స్కూల్లో కొత్త పుస్తకాలు కొనాలి అని చెప్పారు. అందరూ పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుండి డబ్బు తీసుకొచ్చారు. కాని లక్ష్మి దగ్గర మాత్రం ఒక్క పైసా లేదు. ఆమె చాలా బాధపడింది. నేను చదువుకోవాలన్న కోరికతో ఉన్నా డబ్బు లేకపోతే ఎలా అని కన్నీళ్లు పెట్టుకుంది. ఆ రాత్రి ఆమె పొలంలో నడుస్తూ ఆలోచించింది. పల్లెలో పెద్దమ్మ ఒకరు అనారోగ్యంతో ఉండి ఎవరూ చూసుకోవడం లేదు అని గుర్తొచ్చింది. ఆమె దగ్గరికి వెళ్లి నీళ్లు తీసుకురావడం, వంట చేయడం మొదలుపెట్టింది. పెద్దమ్మ చాలా సంతోషించింది. అమ్మా, నువ్వు నాకు మనవరాలిలా ఉన్నావు. నేను నీకు ఏదైనా సహాయం చేస్తాను అని చెప్పింది. అదే సమయంలో గ్రామంలో కొంతమంది పిల్లలు చదువు మానేసి పొలాలకు వెళ్ళిపోతున్నారు. లక్ష్మి వాళ్లకి చెబుతుంది, మనమూ చదువుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది. కష్టం చేసి అయినా మనం స్కూల్కి వెళ్ళాలి అని ప్రోత్సహించింది. కొన్ని రోజులకి పెద్దమ్మ ఆమెకి పుస్తకాలు కొనిపెట్టింది. లక్ష్మి మళ్లీ చదువులో రాణించింది. ఆమెతో ప్రేరణ పొంది గ్రామంలోని మరికొంతమంది పిల్లలు కూడా స్కూల్కి వెళ్లడం మొదలుపెట్టారు. గురువుగారు గర్వంగా చెప్పారు, గ్రామాన్ని మార్చేది పెద్దవాళ్లు కాదు, ఇలాంటివాళ్లే చిన్న మనసులో పెద్ద కలలు పెట్టుకున్న.